ఏంటి Gopichand గారు Srinu Vaitla గారు ఇప్పటిదాకా కలిసి చేయలేదా, ఇది ఫస్ట్ సినిమానా అని? ఎందుకంటే it's like obvious combination కదా ఇది. ఎందుకంటే Gopichand గారు comedy and action strength, Srinu Vaitla గారు comedy and action strength. So ఈ కాంబినేషన్ ఇన్నాళ్ళు కుదరకపోవడానికి రీజన్ ఏంటి అనే ఫస్ట్ క్వశ్చన్ అనమాట మాకు. ఎలా జరిగింది ఈ విశ్వం, ఎలాగా బీజం పడింది, మీ ఇద్దరి మాటల్లో వినాలనుకుంటున్నాం. చెప్పండి, ఎవరైనా పర్లేదు.
అంటే యాక్చువల్గా గోపితో సినిమా చేయాలని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను, తను అనుకుంటున్నాడు. ఇద్దరం అంటే మ్యూచువల్గా చాలా ఇష్టం నాకు గోపి అంటే. నేను జనరల్గా కొంచెం ఫంక్షన్కి తక్కువ వెళ్తుంటాను, బట్ గోపి ఏ ఫంక్షన్కి చెప్పినా నేను వెళ్తుండేవాడిని. ఎందుకంటే ఒక చిన్న ఇదేంటంటే గోపి డైరెక్టర్ సన్, సో ఆ ఎఫెక్షన్ నాకు ఎప్పుడు గోపి మీద ఉంటుంది. ఒకప్పుడు సినిమా చేయాల్సింది జస్ట్ ఏదో కొంచెం ఆ కుదరక ఏదో మిస్ అయింది, బట్ గోపితో చేయాలని స్ట్రాంగ్గా ఉంది నాకు. అప్పుడు గోపి కూడా ఎప్పుడు చాలా ప్రేమగా ఉంటాడు, చేద్దాం సార్ అని అన్నప్పుడు ఇద్దరం కలిసి నేను తనకి నేనేదో ఇది అలా కాదు నీకు నచ్చే వరకు చేద్దాం అని అన్నప్పుడు 3-4 లైన్స్ తనకి నేను చెప్పాను. అన్నీ నచ్చినాయి అని చెప్తున్నాడు, కానీ పూర్తి సాటిస్ఫాక్షన్ అతని ఫేస్లో నాకు కనిపించట్లేదు. అంటే తను కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాడు. ఈ పర్టికులర్ ఈ కాంబినేషన్ బాగుండాలి సార్, తను ఒకటే మాట చెప్పాడు, మన కాంబినేషన్ బాగుండాలి సార్ అని అంటే నాకు అర్థమైంది. అప్పుడు తను నా నుంచి ఏ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో తెలుసుకోవడానికి టైం పట్టింది. అప్పుడు ఒక మేము లైన్ చెప్పడం, ఆ లైన్ తను ఎగ్జైట్ అయ్యి ఇమ్మీడియట్గా ఇది చేస్తున్నాం సార్ అని అన్నాడు. దాన్ని డెవలప్ చేసి ఒక 1 అవర్ చెప్పాం. చెప్పిన తర్వాత ఈ 1 అవర్ విన్న తర్వాత సూపర్ సార్ అయిపోయింది కదా అన్నాడు. నేను అన్నాను అప్పుడు, గోపి నువ్వు అయిపోయింది అని అనుకుంటున్నావు, నీ కథ అయిపోయింది, నా కథలో అంటే నా నుంచి విపరీతంగా కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తారు, అది వస్తే తప్ప, అది బ్లెండ్ అయితే తప్ప మనం స్టార్ట్ చేయొద్దు ఈ ఫిల్ము
నా పని ఇప్పుడే మొదలైంది.
అని, నువ్వు హ్యాపీగా సినిమా చేసేసుకో, మధ్యలో ఇంకో సినిమా చేస్తున్నాడు తను, హ్యాపీగా నాకు అది హ్యాపీ, నువ్వు ఆ సినిమా కంప్లీట్ చేసుకునేటప్పటికి మేము స్క్రిప్ట్ కంప్లీట్ చేస్తామని.
ఓకే,
ఎందుకంటే నేను కూడా తొందరగా చేయొద్దు, ఏదైనా ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో చాలా బాగుండాలని ఆ టైం తీసుకుని ఇదంతా సెట్ చేసుకుని ఇంత మంచి ఫిల్మ్ని కథగా తయారు చేసుకున్న తర్వాత ఇంకా జర్నీ బిగిన్ అయింది.
పర్ఫెక్ట్,
దానికి వేణు గారు ఫస్ట్ ప్రొడ్యూసర్గా వచ్చారు. ఆ తర్వాత విశ్వప్రసాద్ గారు లాంటి ఒక గ్రేట్ సపోర్ట్ ఈ సినిమాకి రావడం నిజంగా అదృష్టం.
రైట్.
సో మేము అనుకున్నది అనుకున్నట్టుగా ఈరోజు నేను కాన్ఫిడెంట్గా నేను అనుకున్న నాకు ఒక కిక్ వచ్చింది, నేను అనుకున్నాను కూడా తీయగలిగాను అనేది.
సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే కొన్ని లైన్స్, కొన్ని డిస్కషన్ల తర్వాత ఫైనల్గా మిమ్మల్ని విశ్వం హుక్ చేసిందని అర్థమైంది. Gopichand గారు, ఏంటది, what is that point that hooked you?
అంటే ఏంటంటే శ్రీను గారితో నాకు చేయాలనుకుని ఎప్పటి నుంచి ఉన్నప్పుడు అని చెప్పారు, అన్ని పాయింట్స్ బాగున్నాయి. బట్ ఏంటంటే ఫుల్ యాక్షన్తో పాటు ఆయన మార్క్ ఒక కామెడీ ఉంది, ఎంజాయ్ చేస్తాం.
అవును,
ఆయన పర్ఫెక్ట్గా వస్తే, ఎందుకంటే ఆ కాంబినేషన్ వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకూడదు అనే ఒక, అంటే లోపల ఒక భయం ఉంది, మిస్ అవ్వకూడదు ఇది ఎట్లయినా కూడా. అంటే ఆ భయంతోనే ఆయనతో నేను లేదండి ఎట్లన్నా మంచి కథ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని కొంచెం ఫోర్స్ చేశాను. మేబీ అప్పుడు ఏమైనా తిట్టుకున్నారో తెలియదు.
లేదు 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 లేదు.
But end of the day we got a good product. డెఫినెట్గా ఆయన అన్నట్టు వన్ స్టోరీ చెప్పేసిన తర్వాత, నేను నిజం చెప్తున్నాను, even till date every day he's on the cinema only. ఆ సినిమా, ఆ సబ్జెక్ట్ని ఎట్లా ఇంకెంత బాగా తీసుకెళ్ళాలి. నిజంగా సినిమా చేసేటప్పుడు నాకేం అసలు స్ట్రెయిన్ తెలియలేదు. అట్ the same time ఇంత తొందరగా అయిపోయిందా? ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 75-80 డేస్లో సినిమా ఫినిష్ చేశారు. It's very big span. అంటే ఆయనకి ఎవ్రీథింగ్ is in mind. అంటే నేను చాలా తక్కువ మంది డైరెక్టర్స్ ఇట్లా వర్క్ చేశాను. It's very comfortable. నేను చెప్పాల్సిన అవసరం, చాలా మంది చెప్తారు ఈరోజు అందరూ. I really enjoyed work with him.
Super, super sir. So Venu గారు, ఒక్కసారి మీ మాటలు కూడా, మీ ఎక్స్పీరియన్స్ తెలుసుకోవాలనుకుంటున్నాము working with this wonderful people and People Media Factory. So ఎలా అనిపించింది overall combination and experience?
There is lot to say అండి. గోపి గారు అన్నట్టు శ్రీను గారు తోటి the experience is just amazing. అంటే he so clear in, అంటే కథ రాసేటప్పుడే ఎడిట్ కూడా ఆయన మైండ్లో ఉంటుంది. సో ఏం తీయాలో ఎగ్జాక్ట్గా అదే తీసేస్తారు. అండ్ జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మేము షూట్కి వెళ్ళిన టైంలో మార్నింగ్ 7 ఓ క్లాక్ స్టార్ట్ చేసేవాళ్ళు సన్ రైజ్కి. అండ్ వన్ డేలో the kind of output he would get on average is just amazing అండి. చాలా నెంబర్ ఆఫ్ డేస్ తీయాల్సిన సినిమా అంత ఫాస్ట్గా చేయగలిగాము అంటే it's all because of his genius and excellence mind that is working behind. So and the homework they did, the entire team they did, I think the entire direction department is just amazing. And with Guhan గారు, it's visuals చూస్తారు, మీరు చూస్తూ ఉన్నారు కదా, it just out of the world. And technicians కూడా, మిగతా technicians, stunts, choreography, they all have come the best. So ప్రతిదీ. అండ్ విశ్వ గారితో it's the friendship that started, and we just spoke about it. And నా ఫస్ట్ ఫిల్మ్ ఇది. And then I said, విశ్వ గారు, why don't we do it together అని అమ్మటే ఇమీడియట్గా he responded positively and he has stood like a brother. And thank you Vishwa గారు for that. And last but not the least, the most beautiful sitting next to me. She's become like a family. Yeah, I have two daughters, so she's good friends with them, and so it's been a great journey. And the kind of energy you see in her, you're going to see very soon in the way she performed, and it's just amazing. And I also want to thank Gopi Mohan, Banu, Nandu, Praveen, and the entire writers team also. Indaka miss అయ్యాను. And all the other people who have been there. Entire credit I would give to the two men who are sitting here, Srinu Garu and Gopi Garu, for being the stars of the day. And thank you, Srinu Garu, very much, and we look forward for many more.
Super sir, thank you so much. So Vishwaprasad sir, అసలు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ స్పీడ్ చూసి చెప్పండి.
సెకండ్ అమ్మా, ఒక్క సెకండ్, మళ్ళీ మర్చిపోతాను. Important technician కిరణ్ ఆర్ట్ డైరెక్టర్ వాడు అలా I think తను ఫెంటాస్టిక్.
yeah. Okay.
అంటే తను ఫస్ట్ టైం నేను పనిచేశాను. ఏదో గుహన్ రికమెండ్ చేశాడు. రికమెండ్ చేస్తే నాకు ఓకే ఓకే గుహన్ చెప్తున్నాడు కదా అని అనుకున్నా. అమేజింగ్. అంటే అతను ప్రతి ఏ చిన్న చిన్న వాటిలో కూడా ఆ డీటెయిల్ మిస్ అవ్వకుండా, పర్టికులర్గా మేము మనాలిలో చేసినప్పుడు -15 అలాగ డేలో ఉంటే నైట్ ఇంకెంత ఉంటుందో ఊహించండి. నెక్స్ట్ డే షూట్ చేయాలంటే నైట్ అంతా అక్కడ నుండి వర్క్ చేసి ఆ ఫీవర్తో పడిపోయాడు అక్కడ. అంత కష్టపడి వర్క్ చేశాడు. Thank you Kiran, thank you so much.
Perfect, super sir. So yes, Vishwaprasad garu, first of all hearty congratulations sir. ఒకే సంవత్సరం 5 సినిమాలు రిలీజ్ చేసి ఒక కొత్త రికార్డ్ క్రియేట్ చేశారు మీరు పీపుల్ మీడియా ఫ్యాక్టరీలో. సో ఇది ఎలా పాసిబుల్ అవుతుందనేది చాలామంది సర్ప్రైజ్ అవుతూ ఆశ్చర్యపోతూ అడుగుతున్న క్వశ్చన్ అనమాట. ఎలా జరుగుతుంది ఇది?
యాక్చువల్గా ఇది సిక్స్త్ మూవీ అండి.
ఇది సిక్స్త్, అదే 5 రిలీజ్ అయ్యాయి, సో ఇది సిక్స్త్.
యా, అంటే ఫిఫ్త్ ఇంకా అవ్వలేదు.
ఓకే. <laughs> ఇంకా ఎన్ని plan చేశారు సార్ ఈ సంవత్సరం?
So maybe one or two more.
రాబోతున్నాయి. Okay, super. అదే సార్, సీక్రెట్ సార్. <laughs>
సీక్రెట్ ఏం లేదండి, ఇది ఎలా అంటే లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి we been working on many things. అంటే దాని ప్రకారం అంటే ఈ అంటే 3 మూవీస్ వర్ రెడీ సైమల్టేనియస్గా. సో జస్ట్ సీక్వెన్సింగ్ ఆగస్ట్లో ఒకటి వచ్చింది, October first week and second week will get Swag and Viswam అండి.
ఎస్, తెలుగు సినిమా విశ్వమంతా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మాకు ఆ పేరే వినిపిస్తుంది. But hearty congratulations for your wonderful successful journey sir.
Thank you అండి.
In fact, so yes, me collaboration with this wonderful talented director and hero ఎలా అనిపించింది sir? How is it?
అంటే శ్రీను గారి మూవీ అంటే మేబీ ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఇదే కాంబినేషన్లో డిస్కషన్ వచ్చింది కానీ బట్ అప్పుడు అంటే డిఫరెంట్ రీజన్స్ అది ఇమీడియట్గా ముందుకెళ్ళలేదు. సో విశ్వం వచ్చినప్పుడు అంటే ఈ సినిమా స్పాన్ దీనికి ఉన్న Entertainment అది చూసినాక we are very happy to be part of it. So
Amazing. And డెఫినెట్గా శ్రీను వైట్ల గారి సినిమాలంటే ఎంత గ్రాండ్యూర్గా ఉంటాయో మా అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ ఆయన ఒక అవుట్డోర్ లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నారు అని అంటే మేమందరం ఇంకా కంట్రీకి వెళ్ళక్కర్లేదు అనమాట. సార్, ఇప్పటికీ నేను టర్కీ క్యాపిటల్ అంటే ఇస్తాన్బుల్ అంటున్నాను సార్, అలా అలవాటు చేసేసారు మీరు దూకుడుతో. ఇప్పుడు మమ్మల్ని ఇటలీ అంతా తిప్పబోతున్నారు అక్టోబర్ 11th నుంచి. ఇది ఎలా పాసిబుల్ అవుతుంది సార్? అంత వండర్ఫుల్గా ఆ అవుట్డోర్ లొకేషన్స్ అన్నిటిని ఎంత బాగా ప్లాన్ చేసుకుంటే అలా కుదురుతుందంటారు?
అంటే బేసిక్గా నాకు ఇష్టం, నాకు ఇష్టం.
<laughs> అంటే మీరు ఏ కంట్రీ తిరగాలనుకుంటే అది పేపర్ మీద రాసుకుంటారా?
అదే అలా కాదండి, అలా కాదమ్మా. అంటే నేను అన్ని దృష్టిలో పెట్టుకునే ప్లాన్ చేస్తాను. అప్పుడు యాక్చువల్లీ దూకుడప్పుడు బ్యాంకాక్ అన్నారు ప్రొడ్యూసర్స్.
ఓకే.
బ్యాంకాక్ చాలామంది చూపించారు కదా, ఏదన్నా కొంచెం సౌండింగ్ తర్వాత ఆ కథకి సూటబుల్గా ఉంటుందని ఇస్తాన్బుల్ అన్నాను నేను. అట్లా ఇస్తాన్బుల్ చేసాం. అట్లా కొంచెం ఈ యాక్చువల్గా మటేరా ఉంది కదా ఇటలీలో, ఏదో ఒకసారి నేను వెళ్ళాను ఏదో ఫిల్మ్కి, అక్కడ షూట్ చేయలేకపోయాం. బట్ ఆ లొకేషన్ నా మైండ్లో పడింది, ఇది యాక్షన్కి బాగుంటుంది అని అనుకున్నాం, అలా స్టార్ట్ అయింది. సో నాకు బేసిక్గా నాకు కొంచెం నేచర్ని ఎక్స్ప్లాయిట్ చేయడం ఇష్టం ఎక్కువ. కాబట్టి ఇప్పుడు విఎఫ్ఎక్స్ వచ్చిన తర్వాత వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటే మనం చెప్పలేం, కానీ కొన్ని కొన్నిటికి వెళ్ళాలి, ఆ రియల్ ఫీల్ ఒకటి ఉంటుంది, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం కోసం ట్రై చేస్తుంటాను.
లేదు సార్, ష్యూర్గా టీజర్ చూసిన తర్వాత అసలు విఎఫ్ఎక్స్కిను ఈ లొకేషన్స్ మీరు డైరెక్ట్గా చూసిన దానికి మాకు ఆ ఇంపాక్ట్ డెఫినెట్గా డిఫరెన్స్ తెలుస్తుంది.
డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది.
So thank you so much మీరు రాసుకుని మమ్మల్ని కూడా తిప్పుతున్నందుకు అక్కడికి.
Thank you, thank you, thank you.
yeah, But నిజంగా Gopichand గారి కామెడీ టైమింగ్ గురించి మా అందరికీ తెలుసు. చాలా మంది కామెడీ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి డైరెక్టర్స్తో ఆయన ఆల్రెడీ వర్క్ చేసి హిట్స్, బ్లాక్ బస్టర్లు కొట్టిన సందర్భాలు ఉన్నాయి.
Yeah,
మీ ఇద్దరి అంటే మీ టైమింగ్కి ఆయన ఎలాగా సెట్ అయ్యారు అన్నది ఎలా చెప్తారు దాని గురించి?
గోపీది నాకు ఫస్ట్ రణం చూశాను నేను లాంగ్ బ్యాక్, చాలా బాగా చేస్తున్నాడు. అప్పుడే అనుకున్నాను నేను, తనకు కూడా ఫోన్ చేసి చెప్పాను, చాలా బాగా చేసావు గోపి, మనం చేద్దాం సినిమా అని అన్నాను. అంటే కామెడీ చేసేవాళ్ళు నాకు చాలా ఇష్టం. సో గోపి కామెడీ టైమింగ్ తెలిసిన తర్వాత తను లౌక్యం చేశాడు, అలా చాలా సినిమాలు తను బాగా ఎంటర్టైన్ చేశాడు. సో నాకు తెలుసు తన సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంతా టైమింగ్ బాగుంటుందని. ఈ సినిమాలో ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతాను, టోటల్ కొత్త కనిపిస్తాడు, టోటల్ కొత్త కనిపిస్తాడు. చాలా చాలా బాగా చేశాడు. అంటే సరెండర్ అవటం వల్ల జరుగుతుంది, అంటే డైరెక్టర్కి సిన్సియర్గా సరెండర్ అవటం వల్ల అయితేనే ఆ టైమింగ్ వస్తుంది. అది తను చాలా బాగా చేశాడు, మీరు చూస్తారు థియేటర్లో.
నేను యాక్చువల్లీ సేమ్ క్వశ్చన్ గోపి గారిని కూడా అడుగుదాం అనుకుంటున్నాను. సార్, శ్రీను వైట్ల గారి కామెడీ టైమింగ్ మీరు కూడా ఒక ఆడియన్స్గా, ఫ్యాన్గా చూసి ఎంజాయ్ చేస్తుంటారు ఆయన సినిమాలు.
అవును,
సో ఆయన కామెడీ టైమింగ్లోకి మీరు వెళ్ళడం అనే ప్రక్రియ ఎలా జరిగింది?
అంటే కామెడీ చేయొచ్చు, బట్ శ్రీను గారి టైమింగ్ డిఫరెంట్ అనమాట. ఆ టైమింగ్ పట్టుకుంటే చాలా, ఎందుకంటే ఆయన సినిమాలు చూసేటప్పుడు ఏ ఆర్టిస్ట్ చేసినా కూడా ఆ టైమింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే వేరే సేమ్ అదే ఆర్టిస్ట్ వేరే సినిమాలు చేసినప్పుడు, ఆయన సినిమాలు చేసినప్పుడు, అందుకని ఫస్టే ఫిక్స్ అయ్యాను అనమాట. ఈయనకి వెళ్ళినప్పుడు టోటల్గా సరెండర్ అయిపోయాను, ఏం చెప్తే చేయాలని చెప్పి ముందు ఫిక్స్ అయిపోయాను. బట్ ఏంటో ఎందుకంటే ఎవ్రీ ఎక్స్ప్రెషన్ ఒక్కోసారి సార్ ఇంకొకసారి చేసి చూపించరా, ఇంకొకసారి చేసి చూపించరా అనేవాడిని. ఎందుకంటే నాకు ఇష్టం బాగా ఆయన టైమింగ్. ఆయన చేసి చూపించేటప్పుడు నాకే నవ్వుతూ ఉండేది, సార్ కొంచెంసేపు ఆగండి మళ్ళీ చేస్తాను అని చెప్పేసి అని మళ్ళీ అట్లా చేస్తాను. అంటే డెఫినెట్గా చెప్తున్నాను, in one word I can tell Srinu garu is back.
Wow wow, definitely already teaser చూస్తే కూడా మాకు అర్థమైపోతుంది. అండ్ Kavya Thapar అయితే ఈ మధ్యకాలంలో ఎటువంటి వండర్ఫుల్ కంటెంట్ కమర్షియల్ సినిమా అంటే ఆబ్వియస్ చాయిస్ Kavya Thapar అయిపోతుంది అనమాట. ఇంతకీ అమ్మ మీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి? డైలాగ్ ఇప్పుడు అబ్బాయిలందరి క్వశ్చన్ అదే.
The list is very long. You will see soon. <laughs> Usually all my fans will ask me what kind of boy you want. Now I've answered finally.
Oh, we can take that answer?
In Srinu sir's word. That's not the whole answer. So just wait. You'll have to watch the film to see the whole answer.
Okay, it's only half of the list, అంటే 1 or 2 of the list.
That's only half. Like I said, a lot more is coming. This is just the beginning, just a teaser.
Okay, ఇంకా ఇంకా బయటకు వస్తాయి.
So this... <laughs>
But yeah, we all know Kavya is a very energetic person. క్యారెక్టర్లో కూడా మీ ఎనర్జీని చాలా బాగా తీసుకొస్తూ ఉంటారు. సో అలాంటిది వీళ్ళ కాంబినేషన్లో మీది వస్తుందంటే అంటే టీజర్లో కూడా తెలుస్తుంది చాలా బాగుంటుందని. Tell something more about your role and you know.
This is a very different kind of role than I've done before, and it is written beautifully, and Sir has executed even 10 times better, I feel. And for me, actually, to play this role was very easy. I would just go with a fresh mind, know my dialogues, go, and then I knew that Srinu sir will come and he'll tell me exactly what I want to do with this perfect timing and everything. So I used to be very easy, breezy and go on set. Sir would tell me, and I would do my best to justify to his best, whatever he expected. So more than that, I think people are, they're going to find it very refreshing, very different take on the character. And I enjoyed a lot playing her and obviously shooting this film. So yeah, I'm very excited. Like I said, there's very little to speak right now. I want to share more, but as and when we have more events, I will.
Absolutely. And టీజర్లో అయితే మేము more of entertainment angle of Viswam చూసామని అర్థమవుతోంది. ఎందుకంటే మీరు ఫస్ట్ స్ట్రైక్ అని ఏదైతే రిలీజ్ చేశారో అందులో the serious intense angle of Viswam మాకు కనిపించింది. అది మేబీ ఇంకా ట్రైలర్లో ఎక్కువ ఎక్స్ప్లోర్ చేస్తారేమో అని అనుకుంటున్నాము. బట్ ఆ ఫస్ట్ స్ట్రైక్ చూస్తే మాత్రం ఏదో రిచ్ కంటెంట్ బేస్డ్గా ఈ సినిమా రాబోతోంది అనే ఒక క్యూరియాసిటీ అయితే బిల్డ్ అయింది. Can you?
డెఫినెట్గా అంటే ఒక ప్రజెంట్ ఒక కంట్రీలో ఉన్న ఒక ప్రాబ్లమ్ని ఒక అండర్ కరెంట్గా టచ్ చేస్తూ కమర్షియలైజ్ చేసాం ఫిల్మ్. సో ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంత ఎమోషనల్ డెప్త్ నేను కూడా ఎప్పుడు డీల్ చేయలేదు. ఒక సీరియస్ థీమ్ని ఎంటర్టైనింగ్గా చెప్పాలనేది నా ఉద్దేశం. అది ఇప్పుడు దూకుడు తీసుకుంటే చాలా సీరియస్ థీమ్.
Right.
అట్లాగే దానికి దీనికి కథలో ఎలాంటి సంబంధాలు ఉండవు. అంటే టోటల్ ఒక ఫ్రెష్ థీమ్తో వచ్చాం ఈసారి. ఇది కూడా ఒక కంట్రీకి సంబంధించిన ఒక సీరియస్ థీము, దీన్ని కూడా ఎంటర్టైనింగ్ ఎలా చెప్పొచ్చు అనేది దానికి ఎక్కువ కష్టపడ్డాం.
Okay.
అది ఈరోజు అందరూ రైటర్స్ అందరూ సపోర్ట్ తోటి it's came out really well.
Wow, మీరు చెప్తుంటేనే క్యూరియస్గా ఉంది ఎప్పుడెప్పుడు చూడాలా అనిపించేలా.
Yeah,
కానీ సార్, ఫస్ట్ స్ట్రైక్ అది చూసిన తర్వాత చాలా మంది దూకుడులో అలాగా అండర్ కవర్ కాపా ఏజెంటా అలా కొన్ని క్వశ్చన్స్ డౌట్స్ రేజ్ అయ్యాయి అనమాట. మీ ఇద్దరు దానికి కొంచెం మాకు ఏదో ఒకటి చెప్పాలి.
వాటిని అలాగే వదిలేద్దాం, ఎందుకంటే ఎప్పుడు సినిమాకి సినిమాకు క్యూరియాసిటీ ఉండటం చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా ఈ సినిమాకి ఆ క్యూరియాసిటీనే యూఎస్పి. సో ఆ క్యూరియాసిటీని అలాగే వదిలేద్దాం.
అంతే అంటారా?
బట్ ఆ ఫస్ట్ స్ట్రైక్ చూసినప్పుడు అందరూ ఎంత కొంత ఒక సెక్షన్ అయితే విపరీతంగా ఎంజాయ్ చేశారు, ఒక సెక్షన్ ఇన్సెక్యూరిటీ, అంటే కామెడీ ఉండదా సినిమా ఇట్లా సినిమాలోనే ఇప్పుడు.
యా, మొత్తం మార్చేశారా పందా డౌట్ వచ్చింది.
అందుకనే నేను నేను కావాలనే ఒక అటెన్షన్ కోసం నేను అప్పుడు విశ్వ గారు కూడా చెప్పాను, ఒక అటెన్షన్ తీసుకుందాం సార్, మీరు కంగారు పడొద్దు, బోల్డంత కామెడీ మన సినిమాలో ఉంది కదా, మీరు భయపడొద్దు, చిన్న అటెన్షన్ కోసం ఇది చేద్దామని చెప్పి చేసాం అది. సో అది it will be there in film, but hero is not negative obvious, అది ఉండదు.
అబ్సల్యూట్లీ, ఎస్.
యా
కానీ అసలు ఆ ఫస్ట్ స్ట్రైక్లో మీ డైలాగ్ డెలివరీ, ఆ ప్రెజెన్స్, యాక్షన్తోనే మాకు అసలు ఒక స్ట్రైకింగ్ పర్ఫార్మెన్స్ అనేది, స్క్రీన్ ప్రెజెన్స్ అనేది కనిపించింది Gopichand గారు. And yes, coming back to the comedy entertaining part of this film, మీరు నరేష్ గారు మళ్ళీ ఒకసారి, I think మొన్ననే భీమాలో మీ ఇద్దరు కాంబినేషన్ బాగా ఎంజాయ్ చేశాము. So tell us something more about the characters. అంటే చాలామంది విటివి గణేష్ గారు, వీళ్ళందరి కాంబినేషన్ మాకు కనిపించబోతోంది కాబట్టి.
అంటే శ్రీను గారి మూవీలో ఎట్లా కామెడీ ఎంత బాగుంటుందో, క్యారెక్టర్స్ అన్నీ చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. డెఫినెట్గా ఈ సినిమాలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. డెఫినెట్గా people are going to enjoy lot. అంటే ఎవ్రీ క్యారెక్టర్కి ఒక పర్పస్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు డెఫినెట్గా నవ్వుతారు మీరు ఆ సీన్ వచ్చినప్పుడు, నో డౌట్.
సూపర్. అయితే ఇప్పటి వరకు ఇంటరాక్షన్ చూస్తున్న వాళ్ళందరూ ఇంకా ఈ క్వశ్చన్ అడగట్లేదు ఏంటి అని చాలా మంది ఎదురు చూస్తూ ఉండొచ్చు. That is the train sequence of this film. So Srinu Vaitla గారు అంటేనే టక్కున తెలుగు ఆడియన్స్ అందరికీ గుర్తొచ్చేది వెంకీ సినిమాలో ట్రైన్ ఎపిసోడ్. సో ఖచ్చితంగా అందరి అంచనాలు దానికి మించి ఉన్నాయన్నమాట. సో Srinu Vaitla గారు మళ్ళీ ఒక ట్రైన్ ఎపిసోడ్, అది కూడా మీరు ఏకంగా శ్రీను వైట్ల ఎక్స్ప్రెస్ అని రాసుకోవడం కూడా దానికి ఇంకా అంచనాలు పెంచేసింది. ఎలా ఉండబోతోంది అసలు?
యా, డెఫినెట్గా వెంకీ అనే దాని గురించి ఇప్పటికీ అది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. అది చాలా ఫ్రీ ఫ్లోలో ఆర్గానిక్గా అలా ఉంటుంది. ఇది ఈ ట్రైన్ ఎపిసోడు దాంతో కంపేర్ చేస్తారనే విషయం నాకు బాగా తెలుసు. కంటెంట్గా అంటే కథలో ఉంటుంది, ఇది బేసిక్గా కథలో ఉంటుంది, ఒక పర్పస్ ఉంటుంది, ఏదో కావాలని పెట్టింది కాదు. చాలా ఆర్గానిక్గా అంటే చాలా లాజికల్గా ఉంటుంది, హిలేరియస్గా ఉంటుంది. ఇది కూడా అంటే కంపారిజన్ దానికి దీనికి చేయడం అది టోటల్ డిఫరెంట్, ఇది ఇంకో వేరే స్టైల్లో ఉంటుంది.
మీరు వద్దన్నా చేస్తాం సార్, అదే మాతో ప్రాబ్లం.
చేస్తారు చేస్తారు చేస్తారు, హిలేరియస్గా ఎంటర్టైన్ అవుతారు. అంటే మన ఎప్పుడైతే ఒక కల్ట్ అయిందో దానికంటే మించిన ఎప్పుడు మాట్లాడకూడదు, అది అలా మాట్లాడకుండా ఇది దీన్ని చూస్తే మీరు ఇది హిలేరియస్గా ఎంజాయ్ చేస్తారు.
Super.
అంటే ఇందులో చేసిన ప్రతి యాక్టరు అది చూసి చూసి మళ్ళీ మళ్ళీ డబ్బింగ్లో మళ్ళీ ఒకసారి చూసుకుని మళ్ళీ వేసుకుని చూసుకుంటున్నారు, అర్థమవుతుంది. సో వెన్నెల కిషోర్ కానీ, లేకపోతే వీటి గణేష్ కానీ, తర్వాత గోపి దాన్ని లీడ్ చేసిన విధానం కానీ మొత్తం ఎంటైర్ ఆ ట్రాక్ని, తర్వాత నరేష్ గారు ఎక్సలెంట్, ప్రగతి గారు, ఇంకా చాలామంది, ఆయన అజయ్ ఘోష్, చమ్మక్ చంద్ర, మన షకలక శంకర్, గిరి, చాలామంది ఉంటారు అందులో.
Yeah, train sequence, oh wow.
so train sequence హిలేరియస్గా ఉంటుంది, అది కథలో ఉంటుంది, అంటే అది కావాలని పెట్టినట్టుగా చాలా ఆర్గానిక్గా ఉంటుంది అది.
కానీ శ్రీను వైట్ల గారి సినిమాల్లో ఎంతమంది కాస్టింగ్ ఉంటారో వాళ్ళందరికీ ఆల్మోస్ట్ కెరియర్ బెస్ట్ క్యారెక్టర్స్ అయిపోతాయి అందులో. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళని ఆ క్యారెక్టర్స్లో గుర్తుపెట్టుకోవడం అనేది మీరు అలవాటు చేసేస్తుంటారు. మీ సినిమాలోనే ఉంటుంది, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత అన్నట్టు అందరి నుంచి బాగా ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు. సో అలాంటిది సునీల్ గారు, అజయ్ ఘోష్ గారు, అందరూ VTV Ganesh గారు అండ్ I think Venky Bharat కూడా మళ్ళీ మీ కాంబినేషన్లో కనిపిస్తున్నారు. సో ఏంటి, ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతుంది అన్ని క్యారెక్టర్స్ కలిసి?
ఇంకా చాలామంది ఉన్నారండి. ఇంకా సునీల్ కానీ, రాహుల్ రామకృష్ణ కానీ, పృథ్వీది ఫెంటాస్టిక్ క్యారెక్టర్.
Yeah,
తర్వాత ఆయన శ్రీకాంత్ అయ్యంగారు ఆయన, తర్వాత ఇంకా చాలామంది మీరు అన్నట్టు భరత్ కానీ, ఇంకా అపార్ట్మెంట్స్ కొంతమంది ఉంటారు. చాలామంది, అందరు క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి. అంటే సరదా, అంటే చాలా రోజుల తర్వాత ఈ ఫెస్టివల్కి అందరు ఫ్యామిలీ అంతా వెళ్ళి హ్యాపీగా, డెఫినెట్గా నా సినిమాలో వల్గారిటీ ఉండదు, మీ అందరికీ తెలుసు.
yes,
హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమానే కాన్ఫిడెన్స్ నాకుంది, కోరుకుంటున్నాను కూడా. Thank you.
super sir, మేమైతే ఎదురు చూస్తున్నాము. సో విశ్వప్రసాద్ గారి ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ వేణు గారు కూడా, వీళ్ళిద్దరూ కలిసి డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్స్లోనే చూడాలి అనిపించేంత అద్భుతమైన అవుట్పుట్ కూడా ఇచ్చారని అర్థమవుతోంది. సో విశ్వప్రసాద్ సార్, ఇప్పుడు Gopichand గారితో సినిమా చేస్తున్నారు, ఇంకోవైపు ప్రభాస్ గారితో రాజా సాబ్ చేస్తున్నారు. ఇద్దరు స్నేహితులతో కలిసి సినిమా మీ బ్యానర్లో జరుగుతూ ఉన్నాయి సినిమాలు. ఇది ఎలా అనిపిస్తుంది? ఒకసారి మా ఫ్యాన్స్ అందరి కోసం మీ నుంచి ఏదో ఒకటి.
అంటే రాజా సాబ్ స్టార్ట్ చేసే ముందే Gopichand గారితో we did movie అండి.
Yes,
So I think Raja Saab ఇంకో 6 మంత్స్లో అవుతుంది అనుకుంటున్నాం. అంటే ఏప్రిల్ 10th వస్తుంది. సో ఈ మధ్యలో we did another movie with Gopichand. So.
okay, so yes, I'm sure ఈ సినిమా డెఫినెట్గా దసరా పండక్కి ఒక కంప్లీట్ ఎంటర్టైనర్గా అందరినీ అలరిస్తుంది అనేది అయితే అర్థమైపోతుంది. We will be eagerly waiting, ఎందుకంటే టీజర్ ఆల్రెడీ మమ్మల్ని చాలా చాలా ఎంటర్టైన్ చేసింది కాబట్టి టీం అందరికీ hearty congratulations and all the very best. త్వరలోనే మళ్ళీ చేతన్ భరద్వాజ్ గారి పాటలు అండ్ ట్రైలర్ వీటన్నిటి కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము. Thank you so much వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. Thank you so much Gopichand గారు, Srinu Vaitla గారు, విశ్వప్రసాద్ గారు. Thank you and everybody, thank you so much for joining this teaser launch event and making it successful. So yes, teaser అయితే కంప్లీట్ Entertainment, అది కూడా Srinu Vaitla గారి మార్క్తో, Gopichand గారి టైమింగ్తో, ఆ కట్అవుట్తో మన ముందుకు వచ్చింది కాబట్టి మనం అంటే ప్రస్తుతానికి టీజర్తో ఎంటర్టైన్ అవుతూ ఉందాము. See all in theatres October 11. Thank you, thank you so much.